శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో శుక్రవారం వైభవంగా భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతం నిర్వహించారు ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకుడు రామకృష్ణ మాట్లాడుతూ ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకంగా వచ్చే మొదటి శుక్రవారం నా యొక్క వ్రతాన్ని భక్తులు పూర్తి చేస్తే ఐశ్వర్యంతో పాటు ఆయుర ఆరోగ్యాలు కూడా భక్తులకు వరిస్తాయని సాక్షాత్తు అమ్మవారు వరలక్ష్మి వార్త తెలిపిందని అన్నారు పురాణాలు మనకు వెల్లడిస్తున్నాయని ఆయన తెలిపారు అనంతరం ఆలయ పూజారులు డి లక్ష్మీ నరసింహ శర్మ మాట్లాడుతూ భక్తి శ్రద్ధలతో మొదటి శుక్రవారం ప్రతి ఒక్కరు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలని పేర్కొన్నారు కుటుంబ సమేతంగా ఇరువురు వారిని కూడా ఆహ్వానించి వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించేంత సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయని తెలిపారు ఈ కార్యక్రమంలో వినయ్ కుమార్ శర్మ వి అశోక్ కుమార్ ప్రహ్లాద శర్మ పూజారి ఆలయ ఎగ్జిక్యూటివ్ ట్రస్ట్ టి శివరామకృష్ణ డాక్టర్ సి ఆంజ్నేయులు డాక్టర్ సిఏ నాగేశ్వరరావు డాక్టర్ వై కృష్ణమోహన్ బి ప్రకాష్ పి కృష్ణమూర్తి మాతృమండలి సభ్యులు టి శ్రీదేవి సిఏ రాజేశ్వరి బి నాగజ్యోతి ఎన్ రమాదేవి పి సుదర్శన్ జ్యోతి తదితరులు పాల్గొన్నారు సర్వమంగళ సర్వ మంగళ వాంగి సర్వాత్కే శరణ్యేకే గౌరీ నారాయణే నమోస్ అతి పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు పవిత్రమైన దినమే శ్రావణ మాసంలో మంగళవారము శ్రావణ మాసంలో శనివారము శ్రావణ మాసంలో శుక్రవారము అతి పవిత్ర దినాలుగా పరిగణిస్తుంటారు శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి ఈసారి మనము కర్నూలు సుబ స్వామి దేవాలయంలో ఇవాళ్ళ పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారాన్ని మనము వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడం ఆలవాయింతా వస్తుంది కాబట్టి ఆ స్వామివారి అనుగ్రహంతో మనం ఈవేళ విశేషంగా సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఆచరిస్తూ ఉన్నాము ఈ పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారము వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం వల్ల భక్తులకు సర్వ సౌభాగ్యాలు కలుగుతాయని చెప్పి సాక్షాత్తు అమ్మవారు చెప్పింది చారు మగత దేశంలో చారువతి దేవి అనే పుణ్య పతివంతా ఉండేది భర్త అత్తవామస్త కలిసి నివసిస్తూ ఉండేది ఆమెకి శ్రావణవాసం ముందుగా మహాలక్ష్మీదేవి తెల్లవారు చావర సప్లంలో సాత్కరించి అమ్మా చారువతి నీ అందరూ అనుగ్రహం వల్ల నీకు ఒక వ్రతాన్ని ఉపదేశిస్తాను దీన్ని నీవు విధిధానంగా చేసుకుని సకల సౌభాగ్యాలు పొందమ్మా అని చెప్పిందంట ఎప్పుడంటే శ్రావణ శ్రావణవాసంలో పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారం రోజు చక్కగా ఈ వ్రతాన్ని ఆచరించి సకల సౌభాగ్యాలు కలుగుతాయని సాక్షాత్తు ఆ వరలక్ష్మీదేవి ఆనందించింది అందువల్ల అప్పటి నుంచి ఆ చారుమతి దేవి తనొక్కడే ఇంట్లో చేసుకోకుండా ఇది ఒక పిలిచి చెప్పి చక్కగా ఈ వ్రతాన్ని ఆచరించి సకల సౌభాగ్యాలు పొందిద్ది కాబట్టి అదే ఆనవాయిదిగా వరం కూడా పూర్వం నుంచి ఈ శ్రావణ మాసంలో పౌర్ణానికి వచ్చే శుక్రవారాన్ని విధి విధానంగా గణపతి పూజ యమునా పూజ మహాలక్ష్మి కలశాన్ని అర్చించి యథావిధంగా ఈ వ్రతాన్ని ఆచరిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని చెప్పేసి పెద్దలు చెప్పారు కాబట్టి మనం కూడా కర్నూలు శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయంలో మహాగౌరి అమ్మవారి సన్నిధిలో ఈ వ్రతాన్ని వాళ్ళ ఆచరిస్తున్నాము భక్తులంతా వచ్చి చక్కగా ఈ వ్రతాన్ని చేసుకుంటూ ఉన్నారు అందరికీ సకల సౌభాగ్యాలు ఆ వరలక్ష్మి అనుగ్రహం వల్ల కలగాలని ఆశిస్తున్నాము శ్రీగురు దత్తా ఈ రోజు ఈరోజు శుక్రవారం రెండో వారం సందర్భంగా వరలక్ష్మి వ్రతం కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతున్నది ఈ కార్యక్రమాలకు భక్తులందరూ విశేషంగా ఇచ్చేసి అమ్మవారి పాత్రలై వరలక్ష్మి వ్రతం నోచుకుంటున్నారు వారందరికీ అమ్మవారి ఆస్తులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఆలయ ప్రెసిడెంట్ రామకృష్ణ